అక్కడికి వెళ్తారా?
అదైతే బెస్ట్.
ఎక్కండి, పదండి అయితే, పదండి, ఎక్కండి. ఎక్కిద్దామయ్యా కార్యక్రమం. ఇదందరూ కార్యక్రమం ఎక్కిద్దాం అంటున్నా, మహిళల్ని ఎక్కించాలి కదా మన దగ్గర ఉండి.
మరి సార్ ఉంటే సార్కి టికెట్ కొడుతుంది.
అందుకని మరి మీ అందరికీ ఫ్రీ ఏమో, నాకు టికెట్ మళ్ళీ అక్కడ ఎక్కుతా, అక్కడ ఎక్కి ఒట్లూరు దాకా వస్తాను, అక్కడ నుంచి బయలుదేరును. మీరు వాయిస్ మీరు లోపలికి తీసుకెళ్ళాలి, ఏమి ఇస్తారని చూస్తున్నారు ప్రజలు. మీరు చెప్పాలి. అక్కడ కొట్టేటప్పుడు అక్కడ తీద్దాం,
మీరు ఇష్టంగానే అప్పుడు తీస్తారు.
అక్కడ తీద్దాం, ఓకేనా?
ప్రభుత్వం వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. జై బడేటి, వర్ధిల్లాలి పవన్ అన్న నాయకత్వం, జై బీజేపీ.
ఈరోజు మహిళలందరూ కూడా చాలా సంతోషమైనటువంటి ఒక పండగ వాతావరణంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండుగ చేసుకునేటటువంటి కార్యక్రమం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ప్రతి ఒక్కటి కూడా అమలు చేసుకుంటున్నారు. ఈరోజు ఈ ఫ్రీ బస్సు పథకాన్ని, స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈ స్వాతంత్రం వచ్చిన మరి ఈరోజు స్వాతంత్ర పండుగతో పాటు మహిళలందరికీ కూడా ఒక శుభవార్తని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మహిళలందరూ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఇది చాలా మహిళలందరికీ కూడా ఇది ఉపయోగమైనటువంటి కార్యక్రమం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజు కూటమి ప్రభుత్వం వల్ల మహిళలు చాలా ఆనందంగా ఉన్నారు. చూస్తూనే ఉన్నాం. ఉచిత బస్సు సూపర్ సిక్స్ లో భాగంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు రిలీజ్ చేశారో అందులో భాగంగా ఈరోజు ఆగస్టు పదిహేనవ తారీఖున ఉచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేశారు. మేము అందరం కూడా సరదాగా ఇప్పుడు హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాము. చాలా సంతోషకరంగా ఉంది.
చూస్తానే ఉన్నారు కదా ఇక్కడ జరిగిన కోలాహలం అన్నది. ఇప్పుడు ఆడవాళ్ళు ఎంత సంతోషంగా ఎలా ఉన్నారంటే అది కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమైంది అన్నది ఎంతవరకు అన్నది మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే కానీ చంద్రబాబు నాయుడు గారే కానీ ఇంతగా ఆడవాళ్ళ పట్ల ఎంత ఇంత ఎన్నో అనుకున్న విషయాలు ఎప్పుడు ఏది జరగలేదు. కానీ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి ఇలా నెరవేరుస్తున్నందుకు నెరవేర్చినందుకు ఇంకా ముందు ముందు మహిళల పట్ల ఇంకా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చేపడతారని అనుకుంటూ.
ధన్యవాదాలు.
ఈరోజు సూపర్ సిక్స్ వాటిల్లో ఒక కార్యక్రమం జరపడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం బడుగు బలహీన వర్గాల మహిళలకి చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఆర్టీసీ అనేది ఎంతో ధైర్యంగా మహిళలు ముందుకు మహిళలు వచ్చి ఆర్టీసీ బస్సు ఎక్కే గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే చాలా మంది ఆర్టీసీని ఆర్టీసీనే ఎక్కువ ధైర్యంగా ఉండి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మహిళలను కూడా బయటికి పంపుతారు. ఎంతో మంది మహిళలు ఇంటి ఇంటి పట్టునే ఉండి బయటికి రావడానికి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అనుకూలించక ఇళ్లలోనే ఉంటున్న మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ఉచిత బస్సు అనేది చాలా ఉపయోగకరమైంది. ఈ ఈ సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టడం చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో కూడా ప్రభుత్వం ఇలాగే మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తుంది. ప్రభుత్వాన్ని కూడా మంచిగా ముందు ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం ఏదైతే మంచి పనులు చేస్తుందో అవన్నీ ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రజలు ఎక్కడైనా కూడా ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో సిక్స్ హామీలు కూడా నెరవేర్చడం జరిగింది. ఇంకా మాట్లాడడానికి జగన్ ఇంకా మాట్లాడడానికి జగన్కి ఏమీ లేవు, జగన్ పరివారానికి కూడా ఏమీ లేవు. కాబట్టి సూపర్ సిక్స్ అన్ని విధాలుగా మాకు హ్యాపీగా ఉంది. మేము బస్సులో ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం, దేవుడి గుడికి వెళ్తున్నాము. ఫస్ట్ స్టార్ట్ అన్నమాట ఈరోజు. అయితే చాలా మహిళలకి చాలా ఆనందకరంగా ఉంది ఈరోజు. ఇంకా నుంచి మేము అంతా ఫ్రీగా వెళ్ళడానికి మాకు అంతా కంప్లీట్ చేసి పెట్టారు మా కూటమి ప్రభుత్వం. జై కూటమి.
ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి సూపర్ సిక్స్ పథకాలని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి అనౌన్స్ చేసిన తర్వాత మరి ఒక్కొక్క పథకం అమలు జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రతిపక్షాలు నోరు మూసే విధంగా వాళ్ళకి చెంపపెట్టుగా ఈ రోజున మరి ఈ స్త్రీ శక్తిలో భాగంగా ఈ రోజున మరి ఉచిత బస్సుని మహిళలకి ఆగస్టు పదిహేనున ఏ విధంగా అనౌన్స్ చేశారో మరి ఆ మాట ప్రకారం ఈ రోజున మరి ఆ పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. మరి ఆ రోజు గాంధీ గారు మహిళలందరూ కూడా నడి రోడ్డు మీద అర్ధరాత్రి తిరిగిన రోజున స్వాతంత్రం వస్తుంది అని అన్నారు. మరి అదే విధంగా దానిలో భాగంగానే ఈ రోజున ప్రభుత్వాలు మహిళలకి పెద్దపీటను వేస్తూ ఈ రోజున మరి ఉచితంగా మహిళలు మరి ఆర్థికంగా వాళ్ళు ఎదగాలి అనేటువంటి ఒక సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఈ రోజున మరి ఈ ఉచిత బస్సు పథకాన్ని చేయడం జరిగింది. మరి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే విషయంలో కానివ్వండి, అట్లాగే తల్లికి వందనం అనేటువంటిది మరి వాళ్ళకి ఆర్థిక భారాన్ని తగ్గించాలి, పిల్లల యొక్క చదువులో ముందుండాలనేటువంటి సంకల్పంతో ఏర్పాటు చేసిన ఆ రెండు పథకాలు కూడా సూపర్ సూపర్గా సక్సెస్ అయినాయి. అదే సూపర్ సిక్స్లో భాగంగా ఈ రోజున ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి రెడ్డి అప్పలనాయుడు గారు కానివ్వండి, అట్లాగే ఏలూరు శాసనసభ్యుల వారైనటువంటి బడేటి చంటి గారు, మరి అందరూ కలిసి ఈ రోజున మరి మూడు గంటలకి ఈ రోజున ఏలూరులో ఏలూరులో మహిళలతో కలిసి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభం చేయడం జరిగింది. ఇది మహిళలందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటిది. వారు ఆర్థికంగాను అన్ని రకాలుగా వాళ్ళు ఎదగటానికి కూడా ఉపయోగపడేటువంటిది అని చెప్పి తెలియచేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను.
ముందుగా అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సూపర్ సిక్స్లో భాగంగా మన కూటమి ప్రభుత్వం ఏమైతే ఆ రోజున మనకు మాట ఇవ్వటం జరిగిందో అదేవిధంగా ఈరోజు ఆగస్టు పదిహేనున స్త్రీ శక్తి అనే పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు మహిళలందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఇది ఒక మహిళలకు గృహాల్లో ఆర్థిక వ్యవస్థను ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్క మహిళ కూడా సేఫ్టీ జోన్లో చాలా సురక్షితమైన ప్రాంతాలకు భయం లేకుండా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయటానికి ప్రతి ఒక్క మహిళ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఈ ఈ రోజున ఈ రోజు ఏలూరులో బడేటి చంటి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరింత సంక్షేమ పథకాలను మన ప్రభుత్వం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కు మరింతగా అందజేస్తుంది. ఇక భవిష్యత్తులో కూడా చాలా సస్యశ్యామలంగా ఉంచుతుందని భావిస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అలాగే ఈరోజు హ్యాపీ ఇండిపెండెన్స్ డే రోజు నాడు మా మహిళలందరికీ ఇలా ఉచిత బస్సు అనే పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభించినందుకు మేము మహిళలు చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. సాధారణంగా మధ్యతరగతి కుటుంబంలో ఉన్న మహిళలు చిన్న చిన్న జాబులకు వెళ్ళాలంటే ఒక తొమ్మిది వేలు పదివేలు శాలరీతో బ్రతికే వాళ్ళు ఇలా ఛార్జీలు పెట్టుకొని ఎలాంటి ఆటోలకి బోల్డంత డబ్బులు దాంట్లోనే ఖర్చు అవుతుంది. ఈ పథకం ద్వారా మహిళలు చాలా ఉప ఉపయోగం పడుతుంది. డబ్బులు సేవ్ అవుతాయి. ఆ డబ్బులు ఇంట్లో ఖర్చులకు ఉపయోగించుకొని మహిళలు చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారండి.
మా ఏలూరులోని ఈరోజు ఫ్రీ బస్సు మొదలైందండి. మూడు మూడు గంటలకి స్టార్ట్ చేసాం. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అని పథకాన్ని రూపొందించారో దాన్ని ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్టున స్టార్ట్ చేయడం జరిగింది. స్వాతంత్ర్య దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇదే రోజున స్త్రీ శక్తి శక్తి అని చెప్పి ఈ బస్సు ఫ్రీ బస్ అనేది పథకాన్ని మొదలు పెట్టడం చాలా ఆనందకరం. ఇది ఈ బ ఈ ఫ్రీ బస్ అనేది ముందుగా యువత లేడీస్ అందరికీ కూడా, యువత లేడీస్ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఎన్ని పథకాలు అయితే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వంలోనే అన్నీ కూడా అమలు చేస్తూనే ఉన్నారు. ఈ పథకం ద్వారా మహిళలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా సురక్షితంగా వెళ్ళొస్తారు.
మేము అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా కూటమి ప్రభుత్వంకి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. ముందుగా స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. మరి ఒక్క సంవత్సరంలోనే మరి ఇన్ని పథకాలు ఇవ్వడం సీఎం గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా స్త్రీశక్తి అని ఫ్రీ బస్ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఆడవాళ్ళందరం కూడా ఈరోజు బస్సులో ప్రయాణిస్తున్నాము. మరి చంటన్నయ్య గారి ఆధ్వర్యంలో వెళ్ళడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ నా ధన్యవాదాలు.
ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి ఏదైతే చంద్రబాబు గారు చెప్పారో అలాగే లేడీస్కి ఉచిత బస్సు అని అది ఈ రోజు ప్రారంభించారు. మన బడేటి చంటి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మేము ఎంతో ఆనందపడుతున్నాము. చంద్రబాబు గారికి మహిళలకు ఎంతో ఉపాధి కలిగించే విధంగా, పురుషులు ఉన్నా లేకపోయినా సరే మీరు వెళ్ళి ఉచిత బస్సు ప్రయాణం చేసి సురక్షిత ప్రయాణం చేసి ఇంటికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేసినందుకు చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
అడిగా రండి, ఎలాగనుకుంటూ వచ్చేయండి. వచ్చేయండి, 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 వచ్చేయండి. దిగు, ఏం చేస్తా అక్కడ? ఓయ్, మీరు జై జనసేన అనండి. వాళ్ళు కూటమంటలేదు వాళ్ళు.